హాయ్ అండి, welcome back to Manasa vlogs Telugu అమ్మాయి. మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న నా టెర్రస్ గార్డెన్ అయితే ఇవాళ చూపిస్తున్నాను. సో చెట్లు అనేది పెంచడము చాలా తేలిక అనుకుంటారు, కానీ చాలా కష్టం అండి. అది ఎలా పెడితే అలా పెంచితే అలా పెరగదు. దానికి మనసు, ఓర్పు, సహనం రెండు ఉండాలి. That main ముఖ్యంగా ఉండాల్సింది ప్రేమ. చెట్ల మీద ప్రేమ ఉంటే కనుక ఖచ్చితంగా ఎలాంటి చెట్టు రాదు అన్న చెట్టు కూడా వస్తుందండి. అండ్ చెట్లతోని స్నేహభావం అనేది ఎక్కువగా ఉండాలి. మీరు అన్ చాలామందికి తెలియదు అనుకుంటాను, చెట్లు ఈవినింగ్ మనము ఎవరైతే ఎక్కువగా దానికి ప్రేమ అండ్ మాట్లాడే చేస్తారో చెట్లు నిజంగా వాళ్ళతో మాట్లాడినట్టు అనిపిస్తుందంట. ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదు కానీ but I feel very happy. అంటే వాటితో స్పైన్ టైం స్పెండ్ చేసినప్పుడు కానీ, నేను అంటే కాస్త కొంచెం ఫ్రీ టైం దొరికితే నాకు ఎక్కువగా ఫస్ట్ గుర్తుకొచ్చేది ఇదే అండి. ఇది చిన్నగానే అనిపిస్తుంది మీకు చూడ్డానికి, బట్ చేయడానికి చాలా టైం పడుతుందండి. ఒక్కొక్క పాట్లో ఎంత వేస్టేజ్ ఉంటుందో అదంతా తీయాలి. అండ్ దానికి ఏమంటారు వేస్టేజ్ గడ్డి అలాంటివి పెరుగుతాయి, పిచ్చి మొక్కలు అంటారు అవన్నీ పెరుగుతాయి. సో అవన్నీ చెక్ చేసుకుంటాలి. అండ్ సాయిల్ వచ్చేసి ఎప్పుడు లూజ్గా ఉండేలా చూసుకోవాలి. అండ్ వాటరింగ్ మరీ ఎక్కువగా కూడా ఇవ్వకూడదు. సో వాటరింగ్ అనేది లెవెల్ చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ వాటిలో వచ్చే చెత్త చెదారం అదంతా తీసేస్తుండాలి. అండ్ ఇక్కడ చూడండి, నేను టమాటోస్ వచ్చేసి హార్వెస్ట్ చేస్తున్నాను. సో కొన్ని అయితే బాగానే హార్వెస్ట్ అయ్యాయి, బట్ పేను పురుగు అంటారు కదా, నులి పురుగు, అది పట్టింది ఒక దగ్గర. సో అది పట్టడం వల్ల ఏమైపోతుందంటే ఒక్క చెట్టు నుంచి ఈజీగా స్ప్రెడ్ అవుతుందండి పక్క చెట్లకు కూడా. సో అలా వెంబడెంబడి ఇలా చెక్ చేస్తూ ఉండాలి చెట్లకు. ఇప్పుడు పిల్లల్ని ఎంత జాగ్రత్తగా ఇంట్లో మనం కేరింగ్గా చూసుకుంటామో చెట్లు కూడా అదే విధంగా అదే భావన కొద్ది చూసుకుంటేనే అవి అయితే డెవలప్ అవుతాయి. సో ఇక్కడ నేనైతే డైలీ చెక్ చేస్తానండి. డైలీ నాకు one to one or two hours ఈజీగా టైం అయితే స్పెండ్ చేయాల్సి వస్తుంది. అండ్ నేను దాన్ని మొత్తం చెక్ చేసుకొని ఎక్కడెక్కడ అనేది చెక్ ఏం ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, నాకు ప్రతి ఒక్క పాట్లో వచ్చేసి తోటకూర వచ్చేసింది. అవి సీడ్స్ బై మిస్టేక్ పడ్డాయో ఏమో మరి తెలియదు, కానీ అది నేను చెక్ చేసుకోలేదు. ఇంకా కొద్దిగా ముదిరిపోయినట్టు కూడా అయిపోయింది. సో అంత న్యాచురల్గా పండించాం కాబట్టి కొంచెం ముదిరిపోయిన పప్పులు వేస్తే టేస్ట్ అయితే బాగానే ఉంటుంది కదా అని తీసేసాను. చూసారు కదా ఎంత ఇట్లా గుత్తులు గుత్తుల్లా వస్తున్నాయి. సో మళ్ళీ దానికి ఏర్లు రూట్స్ తొందరగా ఎక్కువగా వచ్చేసాయి. ఆ రూట్స్ మనం అలానే తీసుకున్నాం అనుకోండి, మొత్తం మట్టి మట్టి అయిపోతుంది. సో నేను కటింగ్ చేసేసుకొని తోటకూరనైతే తీసి పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూడండి, చిన్ను ఎంత చిన్నగా ఉన్నా చిన్న నాకన్నా నేను ఎలానో చెట్లతో ప్రేమగా ఉంటానో చిన్ను కూడా అదే విధంగా చేస్తాడండి. చెట్లు అంటే చాలా ఇష్టం. ఒక్కటి ఏదైనా ఫ్రూట్ కానీ కాయ కానీ వచ్చిందనుకో ఎంత ఓవర్ ఎగ్జైట్ అవుతాడంటే ఇంకా ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్లో నాకు కనిపిస్తుంది. అంత బాగా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో నాకైతే అలా నేను ఉండడం, అలానే నా పిల్లలు ఉండడం I'm so happy. మనము మనం ఎంతో డబ్బులు పెట్టి నేచర్ని కొనుక్కుంటున్నామండి. అంటే ఇప్పుడున్న పొల్యూషన్ ఫీల్డ్కి మనకు అంటే ఎక్కడ ఎయిర్ ఫ్రెష్గా దొరుకుతుందని సర్చ్ చేసే కన్నా ఇప్పుడు మనం ఎలాగో ఇంటింటికి ఒక టూ త్రీ వెహికల్స్ అయితే ఈజీగా ఉంటున్నాయి. అది వాడినా వాడకపోయినా వాళ్ళు మాత్రం అలా స్టోరేజ్ అవుతుంది. ప్రతి ఒక్కటి ఇంట్లో అలా అయిపోయింది. ఎందుకంటే ఇంకా చెప్పలేం, దాని అవసరం అనొచ్చు, లేదా తీసుకొని ఇంకేదన్నా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా ఉండడం, అలా కూడా చాలా సందర్భాల్లో పొల్యూషన్ అనేది మనమే ఇంక్రీజ్ చేస్తున్నాం. సో అలాంటప్పుడు కొంచెం మన హెల్త్ కూడా చాలా డ్యామేజ్ అయ్యే సిచ్యువేషన్, కండిషన్స్, హాస్పిటల్కి ఎక్కువగా మనం ప్రిఫర్ అయిపోతున్నాం, అంటే ఎడిక్ట్ అయిపోతున్నాం. సో అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న గ్రీనరీస్ పెద్దగా పెంచిన అవసరం లేదండి. అంటే ఈ ఇప్పుడున్న జనరేషన్లో అంత పెద్ద ఎకరాలు ఎకరాలు మనం దున్నలేము, అండ్ ఆ నాలెడ్జ్ కూడా లేదు మనకు. అగ్రికల్చర్ ఫీల్డ్ అంటే చేయలేము కూడా. సో అలాంటివి ఏమి చేయకపోయినా ఈ చిన్న చిన్నవి, పెద్దగా వద్దు, ఒకటి రెండు అన్నట్టు విధంగా ఫస్ట్ ఒక్క దాంతో స్టార్ట్ చేయండి. సో అలా చేయడం వల్ల మన మైండ్ పాజిటివ్నెస్ ఎక్కువ వస్తుంది, అండ్ మనకు తెలియకుండానే లోపల ఎంతో హ్యాపీనెస్ అండి. చెట్లని ప్రేమించే వాళ్ళు ఖచ్చితంగా ఎదుటి వాళ్ళకు మర్యాద అనేది చాలా బాగా ఇస్తారు, ఒకసారి గమనించండి. సో నా వేలో నేను అలా అనుకుంటాను, అనడమే కాదు చాలామంది అలా అన్నారు కూడా. సో నాకుండే ఈ చెట్ల మీద ప్రేమ వల్ల నేనైతే ఈచ్ ఎవ్రీ వీక్లీ వన్స్ అయితే నాకు ఇది హార్వెస్టింగ్ ప్రాసెస్ ఉంటుందండి. అండ్ మిడిల్లో ఇంకా నేను హార్వెస్ట్ చేస్తూనే ఉంటాను. ఒక్కొక్కటి రెండు రెండు అలా వస్తాయి. ఒక్కొక్కటి రెండు రెండు వస్తే అది మనకు సరిపోదు కదా. సో ఈజీగా మనము ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ అన్న అవ్వాలి. సో అలా స్టోర్ నేను అందుకే ఒక్క ట్రీని ఇంచుమించు ఫోర్ ఫైవ్ పాట్స్లలో పెంచుతాను. ఎగ్జామ్ బీర చూసారా ఎంత పెద్దగా నేను పెట్టిన స్టాండ్ ఏంటంటే ఒక చిన్న బకెట్, బకెట్లో ఒక్క పాదం వేసాను. అవి టూ ఫస్ట్ క్రాప్ అండి నాకు బీరకాయ. ఎంత హ్యాపీ అనిపించింది తెలుసా నేను అది కట్టింగ్ చేస్తూ చేతిలో పట్టుకున్నప్పుడు, ఆ హ్యాపీనెస్ అది వేరు. సో ఇక్కడ తోటకూర ఇవాళ చాలా వెళ్ళింది. అండ్ ఇంకా బీరకాయ. సో నేను ఎప్పుడెప్పుడు కట్ చేసి ఇస్తే చిన్న ఎప్పుడెప్పుడు తీసుకెళ్ళి బాస్కెట్లో పెట్టేసుకుందామా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా నేను మీరు ఎప్పుడైనా సరే చిగుర్లు ఉంటాయి కదా స్టార్టింగ్ వేర్లు, వేర్ల దగ్గర వచ్చే ఆకులన్నీ డెఫినెట్గా కట్ చేయాలండి. అది కట్ చేస్తేనే మీకు ఈల్డ్ ఏదైతే క్రాపింగ్ ఉందో మీకు ఫ్రూట్ కానీ వెజిటేబుల్ కానీ ఏదైనా, అంటే ఈ ఆకులకు పోకుండా ఆ పోషకాలు మీరు బూస్టింగ్ ఏదైతే మీరు సాయిల్కి ఇస్తారో ఆ వేర్లకు, అది డైరెక్ట్గా ఆ పండుగ కానీ కాయకు కానీ వెళ్తుంది. మీరు ఒకవేళ అది చేయకుండా లీవ్స్ని అలానే వదిలేశారనుకోండి, ఆ ఆకులు తీసుకోవడం వల్ల మీకు కాయకు అందాల్సినది అందకుండా ప్రోటీన్ అది బలంగా రాదు, అంటే ఈల్డ్ ఎక్కువ రాదు. సో వెయిట్ కూడా గెయిన్ అవ్వదు. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్, పెద్దగా ఏమొద్దు మనకు. అండ్ మెయిన్ ఎప్పుడైనా సరే ఆకుల్ని తుంచేస్తూనే ఉండాలి. అండ్ కొద్దిగా పండు వారినా వాలిపోయినట్టు అయినా అవి ఎంబడే క్లీన్ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ వాటితో వీక్లీ వన్స్ అయితే టైం స్పెండ్ చేయాలండి. నేను డైలీ మార్నింగ్ ఈవినింగ్ వాటర్ ఇచ్చినా కూడా డైలీ కటింగ్ ఇవైతే అవ్వదు కదా. సో నాకు ఈ వీక్లీ వన్స్ అయితే ఈజీగా పెట్టుకుంటాను. నాకు ఈ వీక్లీ వన్స్ అంటే hardly five to six hours పడుతుందండి. అంటే అన్ని ట్రీస్ ఉన్నాయి కదా కింద పైన, నేను ఇవన్నీ సర్చ్ చేసుకొని క్రాపింగ్ చేసుకొని మళ్ళీ వాటిని సెట్ చేసి మళ్ళీ ఫ్లోర్ అంతా క్లీన్ చేసి, ఈ బకెట్స్ కన్నా భూమి మీద వేస్తే చాలా బాగా పెరుగుతాయి. ఇంత పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు. బట్ మనకు అంత ప్లేస్ ఉండాలి కదా పెట్టడానికి. సో ఇంకా దాని మీద ఉన్న ఇష్టం ప్రేమ కొద్దీ చాలామంది, ఇప్పుడు నేననే కాదు, టెర్రస్ గార్డెన్ వైపు చాలామంది ఫోకస్ పెట్టారు. సో నేనైతే పాట్స్ తీసుకుంటే ఏమైపోతున్నాయంటే పాట్స్ తొందరగా బ్రేక్ అవుతున్నాయండి ఎండకు. మనం డైరెక్ట్ సన్లైట్కి పెడతాం కదా, సో అవి తొందరగా బ్రేక్ అవుతుంది. ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ అలా ఉంటున్నాయి, అవి వేస్టేజ్ అనిపించింది. సో అదే ఫిఫ్టీ రూపీస్లో ఈ బకెట్స్ నాకు వర్త్ అనిపించింది, స్టాండర్డ్గా ఉన్నాయి. సో స్టాండర్డ్గా ఉన్నాయి అండ్ ఈక్వల్గా తీసుకున్నాం అనుకో అది చూడడానికి లుక్ కూడా బాగుంటుంది. అండ్ మన ఇంట్లో ఏదో ఇప్పుడు నేను డోర్స్కి వేసిన పెయింట్ అలాంటివి ఏమన్నా వేస్టేజ్ పెయింట్స్ ఉంటాయి కదా మిగిలిపోయినాయి, అవన్నీ నేను బకెట్స్కి వేసాను. అలా వేయడం వల్ల కొంచెం ఎండ తాకినా కూడా బకెట్కి డైరెక్ట్ తగలదు, పెయింట్ ఉంటుంది కదా, సో స్టిక్కర్ టైప్ లాగా దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో తొందరగా మనకి ఈజీగా బ్రేక్ అవ్వదు. ఈజీగా త్రీ ఫోర్ ఇయర్స్ అయితే మనం ఇలా మెయింటైన్ చేయొచ్చు. డైరెక్ట్గా మీరు సన్లైట్కి పెట్టినా కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. సో ఇది ఒక చిన్న టిప్ అండి ఇది. అలా ఎవరన్నా టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఇది పాటించండి. నేను ప్రతి ఒక్క బకెట్లో నేను ఏదైతే డిఫరెంట్ డిఫరెంట్ వెజ్జెస్ పెట్టానో దాంతోపాటు ఇక్కడ ప్రతి ఒక్క దాంట్లో వంకాయ చెట్టు పెట్టానండి. నేను వంకాయ చెట్టు ఎందుకు పెట్టానంటే నాకు తెలియక అవి సీడ్స్ ప్యాకెట్ జస్ట్ ట్వంటీ రూపీసే నేను కొనుక్కొచ్చింది. నాకు తెలియక నేను బకెట్ మొత్తం చల్లేసాను. చల్లేస్తే ఎన్ని అన్ని విత్తనాలు వచ్చేసాయి. హాఫ్ ప్యాకెట్ ఏమో చల్లాను. ఒక్కొక్క సీడ్ పెట్టాలని కూడా నాకు ఐడియా లేదు. అలాంటిది ఇప్పుడు నేను చెట్ల గురించి ఇంత రీసెర్చ్ చేసి తెలుసుకున్నాను. సో ఇంకా నాకు అవి అలా వచ్చినాక వాటిని తీసేయడానికి మనసు ఒప్పక ఇంకా వస్తే రాని లేకుంటే లేదని అన్ని చెట్లతో పాటు ఒక్కొక్క చెట్టు పెట్టానండి. సో తీసినప్పుడల్లా నాకు కేజీ హాఫ్ కేజీ వంకాయలు అయితే ఈజీగా వస్తున్నాయి.
సో ఇది వచ్చేసి దోశ దోశ గింజదండి. నేనైతే నార్మల్గా వన్ కిచెన్ వేస్టేజ్ కంపోజ్ చేస్తాం కదా, అలా వేసిన దాంట్లో కొన్ని వెజిటేబుల్స్ కూడా అవంతలు అవే వచ్చేసాయి. ఇక్కడ బెండకాయ లా ఫస్ట్లో నాకు చాలా బాగా ఈల్డ్ వచ్చిందండి. ఏదో చిన్న మిల్లీ బగ్స్ అంటారు చూడండి, అలా కొద్దిగా స్ప్రెడ్ అయ్యి ఫంగస్ లాగా వచ్చి ఇంకా మిగతాయి కూడా డ్యామేజ్ అయిపోయి అస్సలు రావట్లేదు. సో నేను ఫస్ట్ అదంతా చెక్ చేసుకొని దాన్ని గ్రాఫ్టింగ్ చేసేస్తున్నాను. అంటే అక్కడికి కటింగ్ చేసేసేయాలి, ఇంకా అది మళ్ళీ ఎక్కువగా స్ప్రెడ్ కాకుండా పక్కకి కాకుండా చెక్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఒక్కొక్క పాట్ని చెక్ చేసుకుంటూ కాయ ఎదిగిందా లేదా, లేకపోతే ఏమైనా పెస్టిసైడ్స్ ఉన్నాయా, అండ్ ఎక్స్ట్రా లీవ్స్ దాంట్లో ఇంకేమన్నా ఎక్స్ట్రా వేస్టేజ్ ఉందా, అవన్నీ చెక్ చేసుకోవాలి. ఇదంతా నేను మీకు ఇంకొక వీడియోలో క్లియర్గా చెప్తాను. అంటే మట్టి ఏ విధంగా మనం లైట్గా తీసుకుంటే టెర్రస్ గార్డెన్ అనేది వెయిట్ పడకుండా ఉంటుంది టెర్రస్ మీద. సో నేను ఎలా కంపోజ్ ఈ బకెట్స్ ఎలా స్టోర్ చేశాను, ఎలా కలిపాను మిక్సింగ్ పాట్ అనేది నేను వేరే వీడియోస్లో షేర్ చేస్తాను. ప్రీవియస్గానైతే నేను అది చేయలేదు. సో ఎవరికైనా కొత్త వాళ్ళకు యూజ్ అవుతుందన్న కాన్సెప్ట్ కొద్ది అయితే చేస్తున్నాను. సో ఇవన్నీ నేను బకెట్స్ అలా ఫిఫ్టీ రూపీస్ పెట్టి తీసుకున్న బకెట్స్ అండి. అండ్ ఇలా ఈ విధంగా ఒకవేళ టెర్రస్ గార్డెన్ చెయ్యాలి అనుకున్న వాళ్ళు తక్కువ ఖర్చుతోని ఇలా అవుతుంది. అంటే మంచిగా మీకు నాకైతే డైలీ ఏదో ఒకటి వెజి అయితే వెజిటేబుల్స్ అయితే వస్తాయండి ఇంట్లోకి. చ- చాలు ఇంట్లో మటుకు కుక్ చేసుకునేంత. నేను ఒక- ఒకరికి ఇవ్వకపోయినా ఒకవేళ అడిషనల్గా ఎక్కువగా వస్తే డెఫినెట్గా మనం అంతా తినలేము, ఇస్తాం. బట్ మన వరకు మనకైతే డైలీ ఏదో ఒక రకంగా అయితే నాకు వె వెజిటేబుల్స్ అయితే అవుతున్నాయి. సో నేను I feel very happy. అంటే అంత హ్యాపీగా ఉంటుంది కదా. సో మన చేతుల మీద అలా పండించి నేను డైలీ అవి కుక్ చేసి ఇంత న్యాచురల్ ఫుడ్ నేను తినడము, దట్టు ప్యూర్గా అంటే పల్లె ఊరితోని సంబంధం లేదు. గ్రాండ్ మదర్ కానీ గ్రాండ్ ఫాదర్ టై వీళ్ళ జనరేషన్ నానమ్మ అమ్మమ్మ ఎవ్వరు అసలు విలేజ్ అనేది మాకు టచ్ లేదు. అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ మా అత్తయ్య వాళ్ళది కూడా ఏమీ టచ్ లేదు. సో నేను మొత్తం కంప్లీట్ ఇక్కడ సిటీ అమ్మాయిని. అలాంటిది ఇంకా నేను ఇలాంటి నేచర్ కావాలి కావాలని ఎంత చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం ఉండే. అప్పుడు జన్ అప్పుడు పాసిబిలిటీ అవ్వలేదు. ఎంతో కొంత ట్రై చేసినా కూడా ఇంకా ఫిక్స్డ్ టైం అనేది నేను వాటికి కేటాయించలేకపోయాను. బిఫోర్ మ్యారేజ్ ఇంకా దాని తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ అని పిల్లలని కొన్ని రిస్ట్రిక్షన్స్ అలా ఇలా నాకు కండిషన్స్ వల్ల వాటితోనే నేను ఎక్కువ టైము నేను నాకు నచ్చిన విధంగా ఎక్కడ నేను షేర్ చేసుకోలేకపోయినా. సో ఇన్ని ఇయర్స్ తర్వాత యాజ్ నా ఏదైతే హ్యాపీనెస్ ఫుల్ ఫ్లెడ్జ్ అయ్యింది ఆఫ్టర్ ఇల్లు ఇల్లు అన్న ఒక కాన్సెప్ట్ కొద్దీ ఇంత స్పేషియస్గా ప్లేస్ తీసుకొని బయట పెట్ బయట పెట్టినా కూడా ఎన్నని స్టోర్ చేయగలుగుతాం. అంటే మేకలు అయితే కామన్గా వస్తాయి, అనిమల్స్ నుంచి కూడా మనం ఎస్కేప్ చేయాలి కదా. సో వాటిని ప్రొటెక్ట్ చేయాలంటే ఇంకా కొన్నిటికి తప్పదు, అన్నిటికైతే చేయలేం కదా. సో అలా దానికోసం నేను చూసారు కదా, ఇక్కడ ప్రతి ఒక్క పాట్లో వచ్చేసి మీకు బ్రింజాలు కనిపిస్తుంది కదా. చిన్ను అయితే ఒక్కొక్క కాయ దగ్గర నేను ఎక్కడ మూవ్ అవుతే అక్కడ నా వెనుకలనే వస్తుంటాడు, అంటే అవి తొందరగా ఇవ్వమని. నేను అది క్లీన్ చేసుకుంటూ ఒక్కొక్కటి హార్వెస్ట్ చేస్తూ ప్రతి ఒక్క దాంట్లో నాకు తోటకూర అయితే వచ్చిందండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఈ తోటకూర అయితే నాకు బాగానే స్టోర్ అయిపోయింది. ఇంకా ఎవ్రీ టైం నాకు అలానే వచ్చేస్తుంది, అసలు నేను పెట్టింది లేదు, నార్మల్ దాని సీడ్స్ పడి అంతగానం వచ్చేస్తుంది. ఎవ్రీ టైం నాకు ఈజీగా తోటకూర, వంకాయ, బీరకాయ, కాకరకాయ ఈ ఫోర్ అయితే నార్మల్గా అండ్ టొమాటోస్ ఇవి కామన్గా నాకైతే నేను ఇప్పుడు జనవరి ఫస్ట్కి పెట్టాను. అంటే ఈ ఇయర్ గుర్తుండాలి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నేను అని, అంటే మా ఇల్లు స్టార్టింగ్ అండ్ ఈ ట్రీస్ది కూడా నేను అప్పుడే స్టార్ట్ చేయాలన్న కాన్సెప్ట్ కొద్దీ ఇయర్ కొత్త సంవత్సరంలో స్టార్ట్ చేయాలని చేశాను. బట్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యానండి. జస్ట్ ఒక త్రీ మంత్స్ దాన్ని కాపాడాను. ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఇంత ఈల్డ్ రాదు అని అంటున్నారు చాలామంది. అవును రాదు, నేను ఎలాంటి పెస్టిసైడ్స్ కూడా యూజ్ చేయలేదు, అన్నీ ఇంట్లో ఉన్న రెమెడీస్తోనే ట్రై చేశానండి. కొన్ని వీడియోస్ కూడా నేను చూశాను, చూడలేదు అనను, ఎందుకంటే నేను one percent knowledge, zero knowledge, నేను జీరో నాలెడ్జ్తోనే స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక నాలెడ్జ్ షేర్ చేసే లెవెల్కి వచ్చానంటే I feel very happy. నేను చెప్తున్నాను కదా, చెట్లతోని మనం ఎంత మాట్లాడి వాటితో ఎంత ప్రేమగా మనం వాటిని ఇది చేస్తామో అవి అంత తొందరగా ఎదుగుతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. వాటితోని టైం అనేది స్పెండ్ చేయాలి. మనం పెట్టి వదిలేస్తున్నాం, వాటరింగ్ ఇస్తున్నాం, దానికి ఏదో ఒకటి పోషకాలు అందిస్తున్నాం, అలా కాదు. వాటితోని ప్రేమగా ఉండడం, వాటిని చెక్ చేసుకుంటూ ఉండడం, సేమ్ పిల్లలు ఎలానో అవి కూడా అంతే. ఆ విధంగా మీరు ట్రీట్ చేస్తే కనుక మనం పడ్డ కష్టానికి దానికన్నా రెట్టింపు ప్రతిఫలం అయితే అవి ఇస్తాయి. అండ్ ఆ హ్యాపీనెస్ అంతా ఇంత ఉండదు. మన ఇంకెవరన్నా ఇలా వచ్చి చూడ్డానికి, నాకైతే చాలామంది చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారు. ఇల్లు చూడ్డానికి వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ టెర్రసే చూస్తారు, అంటే అంత బాగా అనిపిస్తుంది ఆ లుక్ కానీ. ఈ జనరేషన్లో ఎవరికండి ఓపిక ఉంటుంది, అస్సలు ఓపిక ఉండదు. పిల్లలు ఇవన్నీ మెయింటెనెన్స్ ఇవన్నీ అనడమే చా చాలా సరిపోతుంది. సో అలాంటప్పుడు ఎవ్వరికి ఉండదు. మీరు ఏదైనా ఒక క్రాప్ పెడితే కనుక ఈజీగా ఒక త్రీ ఫోర్ పాట్స్లలో దాన్ని స్టోరేజ్ చేయాలండి. ఒక్క దాంట్లో పెట్టి మొత్తం ఫ్యామిలీకి అంతా సరిపోదు. సో ఒక ఫోర్ దాంట్లో పెట్టామనుకో, ఒకటి అయిపోయంగానే ఇంకొక దగ్గర మనకి ఈల్డ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో అలా నేను ఈజీగా త్రీ ఫోర్ పాట్స్లలో సేమ్ వెజ్జెస్ అనేది పెట్టాను, అంటే సేమ్ క్రాప్ సీడ్ పెట్టాను. ఇక్కడ చూసారు కదా, నేను త్రీ బకెట్స్లలో వచ్చేసి కాకరకాయ కాకరకాయనే పెట్టాను. అంటే ఆ సెక్షన్ మొత్తం, ఒక సెక్షన్ మొత్తం కాకరకాయ, దాని పక్కకున్న బ్యాగ్తోని ఫోర్ పెట్టాను. అంటే నేను కాకరకాయ ఎంత చిన్న బకెట్ చూడండి. ఎవ్రీ బాట్ ఎవ్రీ బకెట్లో మీకు ఇలాంటి బాటిల్ ఉంటుంది. వీక్లీ వన్స్ నేను ఆ బాటిల్ని, కిచెన్ వేస్టేజ్ ఉంటుంది కదా, కిచెన్ వేస్టేజ్ అంటే ఏది పడితే అది వేయకూడదు. అంటే అంటే మనం షింక్ క్లీన్ చేసినాక అన్నం మెతుకులు, దానికి ఉప్పు కారం తగిలి ఉంటాయి, అవి అవి అలాంటివి పెట్టకూడదు. చూడండి ఎన్ని కాకరకాయలు గుత్తులు గుత్తులుగా వచ్చాయి ఇక్కడ. నాకు ఇంకొక టూ డేస్ అయితే మొత్తం అన్ని హార్వెస్టింగ్కి వస్తాయి. So I feel very happy. ఇంత చిన్న బకెట్లో ఇన్ని గన్నం నన్ను అవుతున్నాయంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. సో నేను చెప్పాను కదా, ఓన్లీ మీరు వెజిటేబుల్స్వి పీల్ తీస్తారు కదా, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తీసినవి ఇలా బ్యాక్ సైడ్ బాటిల్ని బ్యాక్ సైడ్ కట్ చేసి ఎవ్రీ వీక్ ఒకసారి బాటిల్ ఒక్కొక్క, ఇప్పుడు ఒక్క బాటిల్ డైలీ ఒకటి అలా చేంజ్ చేసుకుంటూ వచ్చారనుకోండి, మీకు అర్థమైపోతుంది. రోజు కిచెన్ వేస్టేజ్ అనేది ఒక్కొక్క బాటిల్లో స్టోర్ చేయండి. నేను డైలీ ఒక బాటిల్ కిచెన్ వేస్టేజ్ అనేది స్టోర్ అవుతుందండి నాకు. సో అలా నేను చేంజ్ చేసుకుంటూ, బాటిల్స్ అయితే సేమ్ ఉంటాయి, జస్ట్ దాని కింద క్యాప్ తీసేసి ఆ పైనుంచి ఏదైతే వేస్టేజ్ ఉందో అది అలానే వేసేసి అలా పెట్టేస్తాను. సో అందులో ఉన్న ఏవైతే ప్రోటీన్ కంటెంట్ దానికి కావాల్సినవి ఉంటాయో ట్రీస్కి, అవి ఈజీగా సాయిల్లోకి వెళ్ళి అబ్జర్వ్ అవుతాయి నేను వేసిన వాటరింగ్తోని. సో అలా అయిపోయి వన్ వీక్ వరకు మీరు చూస్తే మొత్తం డ్రై అయిపోతుంది. ఆ బాటిల్లో ఉన్న ఏదైతే వేస్టేజ్ చేసామో అది డ్రై అయిపోతుంది. ఆ వేస్టేజ్ని మళ్ళీ పడేయనవసరం లేదు. సేమ్ మళ్ళీ మీరు ఇంకో చెట్టు పెడతారనుకుంటారు కదా, అందులో ఈ వేస్టేజ్ యాడ్ చేసేసుకొని సాయిల్తో పాటు మళ్ళీ మీరు ఇంకోటి ఇలా చేయడం వల్ల మీకు లైట్ వెయిట్ అవుతుంది, స్లాబ్ అనేది లైట్ వెయిట్ అవుతుంది. మీరు ఈజీగా హ్యాండ్లింగ్ చేయగలుగుతారు పాట్ని లేపడం కానీ జరపడం కానీ క్లీనింగ్ కానీ ఇలాంటివి. చూసారు కదా, నేను నార్మల్గానే ఇక్కడ నాకు జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేసిన దాన్నే నేను ఇంతగానం చెప్తున్నానంటే, సో నేను ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాను. నేను ఒక్క వీడియోతో సక్సెస్ అవ్వను నేను, అండ్ అన్ని వీడియోస్ వల్ల కాదు. సో నేను కొన్ని ఓన్గా చేసినాయి అండ్ అందులో కొన్ని యూట్యూబ్తో నాలెడ్జ్ తెచ్చుకున్నాయి అన్నీ కలిపి నేను ఇక్కడైతే సక్సెస్ అయితే అయ్యానండి. సో ఎవ్రీ మీకు వేస్ట్ బాటిల్ అయితే కంపల్సరీ ఉంటుంది, plastic bottle. So each bottle వచ్చేసి ఆ బాటిల్ అనేది పెట్టడానికి ట్రై చేయండి. ఒక బాటిల్ ఒకసారి పెట్టేశారనుకోండి, ఎవ్రీ మీకు మీకు ఈజీగా కంపోస్ట్ అనేది రోజు ఒక బాటిల్ని స్టోర్ చేయగలుగుతారు. ఇది వచ్చేసి బయట చెట్టుదండి. సో ఇక్కడ రెండు బీరకాయలు వచ్చాయి. ఒకటైతే ఆల్రెడీ ఎందుకో ఎండిపోయిందండి. ఇది నేను అసలు చూడలేదు, ఇంత పెద్దగా ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నార్మల్గా వాటరింగ్ చేసి ట్రీస్ గ్రాఫ్టింగ్ చేద్దామని వచ్చేసరికి ఇంత పెద్ద బీరకాయని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఇది పెట్టి ఇన్ని రోజుల తర్వాత ఫస్ట్ క్రాప్ నాకు బీర. అంటే అట్ ఎ టైం నేను బకెట్స్లో పెట్టినవి వచ్చినాయి అండ్ కింద పెట్టినవి వచ్చినాయి. ఇవన్నీ నేను ఒకటేసారి స్టార్ట్ చేశాను. ఈ బకెట్స్ మాత్రం మిడిల్లో కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ వచ్చానండి. ఇదంతా తోటకూరనే, ట్రబ్ మొత్తం తోటకూర. ఇది యాక్చువల్లీ నేను తోటకూర వెయ్యలేదు, బట్ నాకు వచ్చింది. అంటే ఒక్కొక్క సీడ్ దాని విత్తనం కొంచెం ఒకటి రెండు పడ్డా కూడా ఇలా స్ప్రెడ్ అయిపోతాయి. సో మనకు ఒకటి కాకపోయినా ఒకటి ఇలా హార్వెస్టింగ్ చేసేవాళ్ళు ఏదో ఒక హార్వెస్టింగ్ అయితే డైలీ తీసుకుంటారండి. ఇలా టెర్రస్ గార్డెన్ అని చేసేవారు. మనం ఎలాగో పెద్ద పెద్ద ప్లేసెస్ తీసుకొని అండ్ భూమి మీద అని ఈ ఇప్పుడున్న జనరేషన్లో అంత కాస్ట్ పెట్టి చేయలేం. ఇలా చిన్న చిన్న థింగ్స్ అయితే మన హ్యాపీనెస్ వస్తుంది అండ్ పాజిటివ్నెస్ వస్తుంది. మెయిన్ థింగ్ మన పిల్లలు నేర్చుకుంటారు. సో నా మెయిన్ కాన్సెప్ట్ వచ్చేసి పిల్లలు. నేను ఏవైతే లేట్గా స్టార్ట్ చేశాను కాదు అనను, బట్ ఇప్పటికైనా కరెక్ట్ టైం నాకు నా పిల్లలకు వచ్చేసి ఇది యూజ్ అవుతుంది. చూడండి, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి మా బాబు ఎలా వస్తున్నాడు అంటే దాని మీద ఎంత ఇష్టం ఉంది. తన హ్యాండిల్ అంటే తన హ్యాండ్కి ఇవ్వమని తను ఎంత హ్యాపీతోని డ్యాన్స్ ఆడతాడు అంటే అరుస్తాడు, వచ్చింది వచ్చింది నాకు మమ్మీ, అమ్మ బ్రింజాలు వచ్చింది, అమ్మ బీరకాయ వచ్చింది, అంత అంత ఎగ్జైట్మెంట్తోని ఆ బాబు ఇచ్చే ఎనర్జీకి ఇంకా I felt very happy. So ఇలాంటి థింగ్స్ పిల్లల్ని కొంచెం డైవర్ట్ చేసి పాజిటివ్ వేలో తీసుకెళ్ళాలి అని మీరు అనుకుంటే కనుక ఇలా చిన్న చిన్న థింగ్స్ చేయండి. సో that మనము హ్యాపీగా ఉంటాం, పిల్లల్ని ఒక మంచి ఏమంటారు మంచి ఎన్విరాన్మెంట్కి అలవాటు చేసినట్టు ఉంటాం. వాళ్ళకు ఇప్పుడు ఎలాగో బయటికి వెళ్ళి ఆడుకునే ఫ్రెండ్స్, ఆ గేమ్స్, ఓల్డ్ గేమ్స్ అలాంటివి ఎలాగో లేవు. సో ఇలాంటి వాటితోని వా వాళ్ళని డైవర్ట్ చేసామనుకోండి, ఎంత బాగా వాళ్ళు మాడ్యూల్ అయిపోతారు, వాళ్ళ లైఫ్ అంతా బిజీ అవుతుంది. స్కూలు, ఎడ్యుకేషన్ అండ్ ఇంత మంచి గ్రీనరీతోని వాళ్ళు కొంచెం గ్రాఫ్టింగ్ చేయడం, వాటరింగ్ చేయడము. మా బాబుతోనైతే నేను ఎవ్రీడే చేయిస్తానండి వాటరింగ్. సో అంటే టైం దొరికినప్పుడు, పాపం వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళి టైర్డ్ అయిపోతారు. సో నేను టైం దొరికినప్పుడు అయితే పిల్లలతోనే ఎక్కువగా ట్రీస్తోనండి. నాకు నా టైం దొరికితే నేను నా పిల్లలు వాళ్ళని కూడా ఈక్వల్గా తీసుకెళ్తా, అంటే వాళ్ళకు కూడా అలవాటు అవ్వాలి అని. సో ఈచ్ అండ్ ఎవ్రీ నేను ఇన్ని బాస్కెట్స్ ఇన్ని ట్రబ్స్ పెట్టాను కదా, ఇవైతే హండ్రెడ్ రూపీస్ ట్రబ్స్ అండి. ఇవి యాక్చువల్లీ నేను వాటర్ మిలన్ కోసం పెట్టాను, బట్ వాటర్ మిలన్ వచ్చేసి నేను ఫస్ట్ పెట్టాను, అది ఎందుకో రాలేదు. అండ్ ఇంకా అందులోనే వచ్చేసి శన్ శనగలు కొన్ని నార్మల్గా ఇంట్లో మనం ఉడికించినాక మిగిలిపోయినాయి, ఏదో సమ్వాట్ ఎలానో మిస్ అయ్యి అందులో పడిపోయాయి. అలా శనగల చెట్టు వచ్చింది, దోస చెట్టు వచ్చింది. అండ్ ఇంకా గడ్డి చూసారా ఎంత గడ్డి పెరిగిందో. అండ్ ఇలాంటివి అంటే చెక్ చేసుకుంటూ ఉండాలి, పెట్టగానే సరిపోదు, దాన్ని ఎంత బాగా జాగ్రత్త పరచాలంటే ఇంకా అది అలా మీరు చేయగలిగితేనే ఈజీగా మీకు ఈల్డ్ అయితే వస్తుంది. సో ఇక్కడ నేనైతే ఇంత తోటకూర అయితే తీసానండి. సో ఇవి ఏవైతే మళ్ళీ సీడ్స్ ఉన్నాయో అవి నెక్స్ట్ సీడ్కి నాకు యూజ్ అవుతాయి. సో నేను మళ్ళీ వీటిని రొటేట్ చేస్తాను, మళ్ళీ ట్రై చేసి. ఇది వచ్చేసి గుంటగరు కాకండి, చాలా రేర్ కదా, ఒకప్పుడు పాతగా చూసారు కదా. సో ఎవ్రీ మీరు పాట్లో చూసారు కదా, ఇలా బాటిల్ అయితే స్టోర్ చేస్తాను. ఎగ్స్ ఎగ్స్ షెల్స్ ఉంటాయి కదా, అవి మెయిన్ అండి. అవి ఒకవేళ మీకు అందుబాటులో ఉంటే కనుక డైరెక్ట్గా వేస్తే ఎలా అవుతుందంటే మొత్తము ట్రీస్ చూడడానికి చాలా బాగా బాగా అనిపించదు. మీరు ఎంత ఈల్డ్ గ్రీనరీగా ఉన్నా కూడా ఆ వేస్టేజ్ ఇలా పైనుంచి వేయగానే మనకు ఈగలు దోమలు రావడం లేదా వర్షం పడడం అలా అయిపోతుంది. అలా కాకుండా ఇలా బాటిల్లో వేసి స్టోర్ చేయండి. అండ్ ఒక నేను స్టార్టింగ్ అయితే ఫస్ట్ ట్రీస్ కోసం సపరేట్గా ఎక్కువగా ఉంటుంది కదా, కొన్నిసార్లు ఫ్రూట్స్వి ఇప్పుడు వాటర్ మిలన్ అలాంటివి తెచ్చినప్పుడు ఎక్కువగా వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు బాటిల్స్లో ఎంత పట్టాలో అంతే పడతాయి. సో రిమైనింగ్ థింగ్ ఏదైతే ఉందో నేను మళ్ళీ నెక్స్ట్ పాట్కి శాండ్ మిక్సింగ్ అనేది చేస్తాను దాంతో. సో నేను అవి నార్మల్గా ఒక ట్రబ్స్ లాంటివి మన వేస్టేజ్ ట్రబ్స్ ఉంటాయి కదా, అలాంటి దాంట్లలో ఈ వేస్టేజ్ అంతా తీసుకుంటాను. అండ్ మళ్ళీ ఏవైతే ఈ ఎక్స్ట్రా లీవ్స్ అవన్నీ కట్ చేస్తున్నానో నేను అవి కూడా మళ్ళీ స్టోర్ చేసుకుంటానండి. సో నేను నేను వీటితోనే జస్ట్ నేను మళ్ళీ ఇంకో చెట్టు అనేది నాటుతాను. సో ఇలా చేయడం వల్ల మనకు లైట్ వెయిట్ అవుతుంది అండ్ ఎక్కువ సాయిల్ అనేది అవసరం ఉండదు. సో ఇవాళ నేను హార్వెస్ట్ చేసింది అయితే చూసారు కదా, ఇన్ని కాకరకాయలు, ఇంత అయితే మనకు తోటకూర వచ్చింది, ఇన్ని టమాటోస్, వంకాయలు, బీరకాయ అండ్ చుక్కకూర అయితే కొంచెంగానే వచ్చిందండి. But I feel very happy. So Chinnu excitement చూడండి ఇక్కడ. Thank you so much అండి.